శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం నలభై ఒకటవ రోజు. ఈరోజు మనం మూకాంబికాదేవి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. మూకాంబిక అమ్మవారు శంఖ చక్రాలను, వరద అభయ హస్తాలను ధరించి వెలసినటువంటి క్షేత్రం కొల్లూరు. నాలుగవ మన్వంతరంలో ఒక ద్వాపర యుగంలో దక్షిణ భారతదేశంలో కోడచాద్రి పర్వత ప్రాంతం దట్టమైన అరణ్యాలలో సౌపర్ణికా నది నుంచి చీలిన అగ్నితీర్థ నది. ఆ నది ఒడ్డున తపస్సు చేసుకుంటున్న ఋషులలో కోల మహర్షి ఒకరు. ఆయన శివుని గురించి తీవ్రమైన తపస్సు చేశారు. ఈ కోల మహర్షి ఆ ముని తపస్సుకు పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నారు. అప్పుడు ఆ ముని, పరమేశ్వర, నావలే కఠోర తపస్సు చేసే ఋషులకు మాత్రమే ప్రత్యక్షమయ్యే నువ్వు ఈ భూలోకవాసులకు కూడా దగ్గరవ్వాలి. నాకు దర్శనమిచ్చిన దర్శనం ఇచ్చినట్లుగానే త్రిమూర్తి సహితంగా భూలోకవాసులకు దర్శన భాగ్యాన్ని కలిగించాలి. పరాశక్తి కూడా నీతో పాటే ఇక్కడ కొలువై ఉండాలి అని కోరుకున్నాడు కోల మహర్షి. కోల మహర్షి దేవలోకాన్నంతా భూలోకానికి రప్పించాలి అని అనుకుంటున్నాడని ఈశ్వరుడు గ్రహించాడు. తన కోసం కాకుండా జనులందరి కోసం అడుగుతున్న వానిని కాదనడం ఎలా? ఈశ్వరుడు తదాస్తు అన్నాడు. కోల మహర్షి సరే అనుకొని కోల మహర్షి ముందు ఓ స్వయంభూలింగం వెలిసింది. ఆ లింగానికి మధ్యలో ఒక స్వర్ణ రేఖ ఉంటుందంట. అప్పుడు శివుడు మునితో, మునీశ్వర, స్వర్ణరేఖకు ఎడమ ప్రక్క దుర్గా, లక్ష్మి, సరస్వతి, కుడిపక్క రుద్రుడు, నారాయణుడు, బ్రహ్మాది దేవతలు దర్శనమిస్తూ ఉంటారు. తత్ఫలితంగా ముక్కోటి దేవతలంతా ఇక్కడే ఉంటారు అని చెప్పి శివుడు చెప్పాడు. కోల మహర్షి ఎంతో సంతోషపడ్డాడు. అప్పటి నుంచి అందరూ ఆ స్వయంభూలింగానికి పూజ చేయడం ప్రారంభించారు. కోల మహర్షి వలన ప్రసిద్ధమైన ఆ ప్రాంతం తరువాత కాలంలో కొల్లాపురంగా పిలువబడి తదనంతర కాలంలో కొల్లూరుగా పిలువబడుతోంది. కొంతకాలం తర్వాత కౌమాసురుడు అనే ఒక రాక్షసుడు తపోబలంతో ఎన్నో వరాలను పొంది దేవతలను హింసించాడు. కోల మహర్షి తపస్సుకు భంగం కలిగించాడు ఇతను, ఈ రాక్షసుడు. అతని పేరు కౌమాసురుడు. ఇతను కోల మహర్షికి భంగం కలిగించాడు తపస్సుకి. అప్పుడు మహర్షులంతా కలిసి శక్తి కోసం తపోసాధన చేస్తూ ఉండగా ఈ విషయాన్ని గ్రహించిన శుక్రాచార్యుడు కౌమాసురునితో, నువ్వు ఒక స్త్రీ చేతిలో మరణిస్తావు, అందుకే మరణం లేని వరాన్ని కోరుకో, వెళ్ళి తపస్సు చెయ్యి అని చెప్పేసి ఈ రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు కౌమాసురుడికి చెప్తాడు. కౌమాసురుడు తీవ్రమైన తపస్సు చేసి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకుంటాడు. ఆ సమయానికి దేవతలంతా సరస్వతీదేవిని ప్రార్థించడంతో వాగ్దేవి ఆ రాక్షసుని యొక్క బుద్ధిని, మాటను మార్చేసింది. అంటే ఇతను వరాన్ని కోరుకునేటప్పుడు అమ్మవారు తనని బుద్ధి మార్చేసిందనమాట. తను ఏం కోరుకుందాం అనుకున్నాడు అసలు? తనకి మృత్యువు రాకూడదని కోరుకోవాలనుకుంటాడు ఈ రాక్షసుడు, దానికోసమే తపస్సు చేస్తాడు కదా. కానీ మూగతనాన్ని కోరుకున్నాడు. మూగవాడైన కౌమాసురుడు మూకాసురునిగా మారాడు. అంతటా కోల మహర్షి ప్రార్థన మేరకు సర్వదేవతలలో అంశారూపాలుగా ఉన్న ఆదిశక్తి అన్నింటినీ కలుపుకొని ఏక మహాశక్తి స్వరూపంగా ఆవిర్భవించింది. శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుడు అనే ఒక మహావీరుణ్ణి సృష్టించాడు. యుద్ధం మొదలైంది రాక్షసుడికి దేవతలకి. అసురులను వీరభద్రుడు ఎదుర్కొన్నాడనమాట. దేవి ప్రయోగించిన అస్త్రాలు అసురులను చిన్నాభిన్నం చేసేశాయి. వీరభద్రుడు అసురులను సంహరించి గుట్టల్లా పడేశాడు. మూకాసురుడు దేవిని ఎదురొడ్డి నిలిచాడు. తన దగ్గరున్న ఆయుధాలన్నింటినీ ప్రయోగించాడు. దేవి ఒక బాణాన్ని వదలగానే ఆ బాణం మూకాసురుని చేతిలోనున్న అస్త్రాలన్నింటినీ స్తంభింపచేసింది. మరో బాణం మూకాసురుని రక్తనాళాలను తెగవేసింది. వేరొక బాణం అతని రక్తాన్ని ఛేదించింది. కుపితుడైన మూకాసురుడు దేవి పైకి లంఘించాడు. అతని గద శక్తి కూర్చున్న సింహం ముఖాన్ని తాకింది. అంతే, శక్తి స్వరూపిణి తన కరవాలంతో మూకాసురునికి శిరచ్ఛేదం చేసేసింది. మూకాసురుని వధించిన శక్తి ఆనాటి నుండి ఈ క్షేత్రంలో మూకాంబికగా వెలసింది. మూకాంబిక మూకాసురుడు అంటే చైతన్య రాహిత్యం, దివ్యస్పృహ లేని అజ్ఞానమే మూకాసురుడు. సర్వదేవతలతోనున్న ఏకశక్తి పరాదేవత. ఆ దేవత అనుగ్రహంతో జరిగిన అజ్ఞాన సంహారమే రాక్షస నాశనం. ఆ తరువాత భారత పుణ్యభూమిలో ఆదిశంకరులు అవతరించారు. చీకట్లు ముసురుకుంటున్న భారతావనిపై వెలుగురేఖలు విరజిమ్మేందుకు ఉద్యుక్తులయ్యారు. ఈ పుణ్యభూమిలో పలు ప్రాంతాలలో శక్తి పీఠాలను నెలకొల్పిన ఆదిశంకరులు కొల్లూరులో తన పాదాలను మోపారు. వెంటనే అదొక ప్రసిద్ధ శక్తి స్థలమని చెప్పి వారు గ్రహించారు. స్వర్ణరేఖ సహితమైన లింగాన్నుంచే ఇంతటి శక్తి వెలువడుతోందని ఆదిశంకరుల వారు గ్రహించారు. గర్భగృహం వెనుక వైపున కూర్చొని వెనుక ధ్యానంలో నిమగ్నమయ్యారు. లింగంలో ఒక స్వర్ణరేఖకు ఎడమవైపు నుంచే అధికమైన శక్తి వెలువడుతుందన్న సంగతి గ్రహించారు ఆదిశంకరులు. శక్తి యావత్తు లింగ రూపంలో అరూపంగా కలిసి ఉండటం వల్ల కాలక్రమంలో దేవిని మానవులు అర్థం చేసుకోలేకపోయిన విషయాన్ని జగద్గురువు గ్రహించారు. శక్తి స్వరూపిణి అమ్మకు ఒక స్వరూపాన్ని ఏర్పరచి కొలవాల్సిన ఆవశ్యకతను ఆయన గుర్తించారు. కానీ మూకాంబిక తల్లి ఇక్కడ ఏ రూపంలో కొలువై ఉందన్న విషయాన్ని ఎలా గ్రహించాలి?
ఆమెను దర్శించుకోవాలన్న పట్టుదలతో ఆదిశంకరులు తమ ధ్యానాన్ని మరింత తీవ్రతరం చేశారు. బిడ్డ అవస్థను తల్లి చూస్తూ ఊరుకుంటుందా? మాత ఆదిశంకరుల ముందు ప్రత్యక్షమైంది. ఆదిశంకరులు ఆ తల్లిని దర్శించుకున్నారు. జ్ఞాన స్వరూపిణిగా, సరస్వతి అంశగా ఆ తల్లి దర్శనమిచ్చింది. అసురు సంహారం చేసిన కాళిగా, సకల సౌభాగ్యాలను అనుగ్రహించే మంగళ స్వరూపిణిగా, సర్వశక్తి స్వరూపిణిగా అమ్మ సాక్షాత్కరించింది. ఆమెకు పంచలోహాలతో ఒక విగ్రహాన్ని చేయించారు ఆదిశంకరులు. పద్మాసనంపై కూర్చుని రెండు చేతులలో శంఖ చక్రాలను ధరించి మిగతా రెండు చేతులతో వరద అభయ ముద్రలను కలిగి దర్శనమిస్తుంది. ఆ తల్లి స్వర్ణరేఖ వెనుక భాగంలో కాస్త చోటును వదిలి శ్రీచక్రాన్ని ఏర్పరిచారు. ఆ చక్రంలో దేవతలందరినీ ఆవాహనం చేశారు. శ్రీచక్రంపై ఆ తల్లి రూపాన్ని ఏర్పరిచారు. ఆదిశంకరులు ఏర్పరిచిన ఆ తల్లి రూపమే పలు శతాబ్దాలుగా భక్తులను అనుగ్రహిస్తోంది. అంతటి శక్తి స్వరూపిణి కొలువైన ఆలయమే కొల్లూరు మూకాంబిక ఆలయం. కోడచాద్రి పర్వత సానువులలో సౌపర్ణికా నదికి ఉపనదిగా ప్రవహిస్తున్న అగ్నితీర్థ నదిలో స్నానం చేస్తే సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు. అక్కడ స్నానం చేసి తూర్పు ద్వారం నుంచి లోపలకు ప్రవేశిస్తే గాలిగోపురం, దీపస్తంభం కనబడతాయి. ఈ దీపస్తంభం ఒకే రాయితో మలచబడిన అద్భుత శిల్పఖండం. అనంతరం గర్భగృహం. గర్భగృహానికి ఇరువైపులా ధ్యాన మండపం. అమ్మవారి ముందు అనుకువగా ఉన్న స్థితిలో సింహం. అమ్మవారికి ముందు స్వర్ణరేఖతో కూడిన జ్యోతిర్లింగం. సర్వాలంకార భూషితమైన అమ్మ మూకాంబిక. అమ్మవారు పద్మాసన స్థితిలో కూర్చుని భక్తులను అనుగ్రహిస్తున్నారు. జగన్మాత మూకాంబిక ఉదయం వేళలో దుర్గ అంశగా, మధ్యాహ్నం లక్ష్మీ అంశగా, సాయంత్రం పూట సరస్వతి అంశగా కొలువబడుతోంది. ఆది శంకరుల కాలం నుండి ఇప్పటి వరకు చక్ర ఆరాధన ఇక్కడ జరుగుతోంది. సుప్రభాతాన్ని మొదలుకొని రాత్రి వరకు వివిధ సేవలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇచ్చే ప్రదోష హారతికి సలాం మంగళహారతి అని పేరు. ఎందుకొచ్చిందంటే ఆ పేరు, ఒకసారి టిప్పు సుల్తాన్ ప్రదోష పూజకి వచ్చి హారతిని చూసి భక్తితో తన్మయుడై అమ్మవారికి తన సంప్రదాయమైన సలాంతో నమస్కరించాడని అప్పటి నుంచి దీనికి సలాం హారతి అని పేరు ఏర్పడిందని చెబుతారు. ఇప్పటికీ ఎందరో ముస్లిం భక్తులు అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. అమ్మవారికి పుష్పాంజలి, మంగళహారతి, ఆభరణ అలంకారాలు ఉన్నప్పటికీ అభిషేకాలు మాత్రం ఇక్కడ లేవు. స్వయంభూ జ్యోతిర్లింగానికి మాత్రమే అభిషేకాలు చేయబడుతున్నాయి. ఆ అభిషేక సమయంలో లింగానికి మధ్యనున్న బంగారు రేఖ స్పష్టంగా కనబడుతుంది. అమ్మవారి గర్భగృహం వెనుక వైపు ఆదిశంకరులు ధ్యానం చేసిన చోటు శంకర పీఠంగా నేటికి మనం దర్శించుకోవచ్చు.
ప్రాచీన ఆలయంగా పరిగణించబడుతున్న ఈ ఆలయంలో గర్భగృహం, ప్రవేశ భవనం, లక్ష్మీ మంటపం ఉన్నాయి. లక్ష్మీ మండపం వివిధ దేవత ఆకృతులతో అలరారుతూ ఉంటుంది. లక్ష్మీ మండపం తరువాత ప్రాకారం దాటాక నవరంగ మండపం అని ఉంటుంది. దేవాలయానికి వెలుపల పన్నెండు ఆవృతాలతో కూడిన దీపస్తంభం ఉంటుంది. కూర్మపీఠంపై ఏనుగు శిల్పాన్ని కలిగిన ఈ స్తంభం అమ్మవారిని చూస్తున్నట్లు ఉంటుంది. నవరాత్రులప్పుడు ఫాల్గుణ కృష్ణపక్ష అష్టమిలోనూ ఇందులో వెలిగించే దీపాలు కాంతులీనుతూ ఉంటాయి. గర్భగృహం తరువాత అంతఃప్రాకారంలో నాలుగు విభిన్న గణేశ శిల్పాలున్నాయి. ఆరంభంలో దశభుజ గణపతి అత్యంత సౌందర్యంతో సాక్షాత్కరిస్తారు. బాలమూర్తి గణపతి శిల్పం తెల్లని పాలరాతితో మలచబడింది. ప్రదక్షిణ క్రమంలో తారసపడే మరో దివ్య శిల్పం సర్పం. ఈ సర్పాన్ని ఆరాధించినా స్పర్శించినా సర్పదోషాలు తొలగడమే కాక అదృష్ట సంపద లభిస్తుందని అంటారు. ఆదిశంకరుల సన్నిధి తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతి, ప్రాణలింగేశ్వరుడు, పార్థేశ్వరుడు, పంచముఖ గణపతి, చంద్రమౌళీశ్వరుడు, నంజుండేశ్వరుడు, ముఖ్య ప్రాణదేవత, విష్ణు బృందావన సన్నిధులు కనబడతాయి. భక్తితో అమ్మ మూకాంబికని కొలిచేవారి కోరికలు తీరి సకల శుభాలు కలుగుతాయి. ఇది మూకాంబిక అమ్మవారి యొక్క చరిత్ర. అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించారు, ఎవరు తపస్సు చేశారు, ఆలయం ఎలా ఉంటుంది, ఆదిశంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని స్థాపించడం, ఇక్కడ విశిష్టతలన్నీ మనం తెలుసుకున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో పురాణాలు అన్నీ వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు, షేర్ చేయగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ లింక్ కోసం యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వగలరు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.